పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే గీట్ల ముకుందరెడ్డి పదకొండవ వర్ధంతిని అభిమానులు ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లిలోని కునారం చౌరస్తాలో గల గీట్ల విగ్రహం వద్ద నివాళులు అర్పించిన ఎమ్మెల్యే విజయరమణారావు పెద్దపల్లి నియోజకవర్గానికి ముకుందరెడ్డి అందించిన సేవలను గుర్తు చేశారు. ప్రజల గుండెల్లో కలకాలం నిలిచిపోయే నాయకుడిగా పెద్దపల్లి ప్రజలు చిరకాలం గుర్తుంచుకుంటారని విజయరమణారావు అన్నారు. ఎమ్మెల్యే వెంట స్థానిక market committee chairman Eerla Swaroopa, single window chairman Madireddy Narasimha Reddy, Taduri Shriman, Bhutagadda Sampath, Kumbham Santosh తదితరులు ఉన్నారు. అలాగే పెద్దపల్లి మండలం మారేడుగొండ బస్టాండ్లో స్థానిక కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి ముకుందరెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. పదకొండవ వర్ధంతి కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు దూడపాక ఓదెలు, కారంగుల శ్రీనివాస్, యూత్ కాంగ్రెస్ మండల ఉపాధ్యక్షులు అరగొండ రాజ్ కుమార్, గుర్రం స్వరూప, సిరిసేటి సమ్మయ్య, గుర్రం రవి, మోటపోతుల మొండయ్య, పెంట ప్రభాకర్, రాములు, సమ్మయ్యలు పాల్గొన్నారు. రాఘవపూర్ గోదాంల వద్ద ముకుందరెడ్డి విగ్రహానికి జీఎంఆర్ గోడౌన్స్ భాగస్వాములు గీట్లకు ఘనంగా నివాళి అర్పించారు. జాఫర్ ఖాన్పేట నరసింహారెడ్డి, మాజీ సర్పంచ్ సత్యనారాయణ రెడ్డి, మహేందర్ రెడ్డి సహా పలువురు మహిళలు సైతం గీట్ల విగ్రహానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఇదే కాకుండా ఎలిగేడు, సుల్తానాబాద్, కునారంలలో ముకుందరెడ్డి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ముకుందరెడ్డి సేవలను గుర్తు చేస్తూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఆసుపత్రికి వెళ్లి అభిమానులు పండ్లు, ఫలాలు పంపిణీ చేశారు. సీనియర్ కాంగ్రెస్ నాయకులు కాలువ వేమారెడ్డి ఆధ్వర్యంలో గంగారం గ్రామంలో గీట్ల ముకుందరెడ్డి పదకొండవ వర్ధంతి వేళ సేవలు సమర్పించుకొని ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కాల్వ వేమారెడ్డి, మేడి అశోక్ గౌడ్, నేదూరు రమేష్ బద్రి, గుడ్ల సంపత్, మాజీ ఉప సర్పంచ్, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు అంబాల రాజేందర్, జంగలి రాజేష్, కుందేల రవి, నూనె అశోక్, అనుముల రాజు, ప్రణయ్, రాచకొండ సదయ్య, సకినాల సదయ్య, పొలం శ్రీను, పొలదసారి శ్రీను తదితరులు పాల్గొన్నారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.